నమస్తే, నేను అంకిత. తమిళ్ మూవీస్ ఏవైనా రిలీజ్ అవుతున్నాయి తెలుగులో అనగానే అసలు ఇక్కడ తెలుగు ప్రేక్షకులు తమిళ్ మూవీని అంతగా ఆదరిస్తారు. అలాగే ఎన్ని థియేటర్స్ కావాలి అన్నా కూడా అన్ని థియేటర్స్ని ఇచ్చి, అలాగే తమిళ్ మూవీని కూడా తెలుగు మూవీస్ లాగానే తెలుగు ప్రేక్షకులు అంతగా ఎక్కువగా ఆదరిస్తూ ఉంటారు. మరి తమిళ్లో చూసుకుంటే తెలుగు మూవీస్కి అంత ప్రాముఖ్యత ఎక్కువగా ఇవ్వనట్లుగా కనిపిస్తుంది ఎప్పుడు చూసినా. అదే ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు దేవర మూవీ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతున్న ఈ మూవీకి తమిళ్లో చూసుకుంటే థియేటర్స్ సరిపడినన్ని ఇవ్వనట్లుగా తెలుస్తుంది. మరి ఎందుకని ఇప్పుడు చూసుకున్నట్లయితే దేవర మూవీ చాలా హైప్ ఉన్న మూవీ కూడాను, అండ్ చూసుకున్నట్లయితే పాన్ ఇండియా లెవెల్ మూవీ అయినా కూడా తమిళ్లో ఎందుకు థియేటర్స్ తక్కువగా ఇస్తున్నారు? ఇదే టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hi Ankita.
Sir, ఇప్పుడు చూస్తే తమిళ్ మూవీని కూడా మన తెలుగు ప్రేక్షకులు తెలుగు మూవీస్ లాగానే అసలు ఆదరిస్తూ ఉంటారు, అంతే హిట్ కూడా చేస్తారు. థియేటర్స్ కూడా తమిళ్ మూవీ తెలుగు మూవీ అని ఉండదు, తమిళ్ మూవీస్ కూడా సరిపడినన్ని ఇస్తారు. కానీ తమిళ్లో చూసుకుంటే ఎప్పుడు తెలుగు వాళ్ళకి తక్కువ ప్రాధాన్యత ఉన్నట్లు థియేటర్స్ కూడా ఎప్పుడు తక్కువగానే ఇస్తారు. రీసెంట్గా కూడా ఇది ప్రూవ్ అయిపోతుంది ఇప్పుడు దేవర మూవీ తోటి. తమిళ్ మూవీస్లో ఎందుకు థియేటర్స్ని ఇవ్వట్లేదు? మూవీ చూసుకుంటే పాన్ ఇండియా లెవెల్ మూవీ కూడా, ఇది చిన్న మూవీ కూడా కాదు. మరి అలాంటి మూవీ కూడా ఎందుకు తమిళ్లో చోటు దక్కించుకోలేకపోతుంది అంటారు?
సో ఫస్ట్ పాయింట్ మీరు చెప్పిన దాంట్లో మన తెలుగు ప్రేక్షకులు అనేవాళ్ళు ఏ భాష సినిమానైనా సరే ఓన్ చేసుకొని ఆదరిస్తూ ఉంటారు.
అవును.
అందుకని మనకి తమిళ స్టార్ హీరోలు రజనీకాంత్ దగ్గర నుంచి కమల్ హాసన్, రజనీకాంత్ కమల్ హాసన్ దగ్గర నుంచి ఒక విక్రమ్ ఇక్కడ పెద్ద హీరో, ఒక సూర్య పెద్ద హీరో, ఒక కార్తీ పెద్ద హీరో, ఒక అంటే విజయ్ మొదట్లో పెద్దగా లేదు కానీ తుపాకీ అనే సినిమా నుంచి విజయ్ కూడా ఇక్కడ పెద్ద స్టారు.
అవును.
సో అట్లాగే అనేక మంది ఇక్కడ తమిళ స్టార్లు కూడా ఇక్కడ కూడా స్టార్లు అయ్యారు. ఆఖరికి శివకార్తికేయన్ కూడా ఇక్కడ స్టార్ అయిపోయాడు.
అవును.
అంటే తమిళ స్టార్ హీరోలను కూడా మనవాళ్ళు అంత బాగా రిసీవ్ చేసుకొని సో మన తెలుగు హీరోలు అన్నంతగా ఆదరిస్తూ ఉంటారు. అలాగే మలయాళంలో మోహన్ లాల్ని అలాగే మమ్ముట్టిని కూడా ఆదరించారు. ఇదివరకు ఉపేంద్ర సినిమాను కూడా కన్నడ నటుడు ఉపేంద్ర సినిమాని ఎంతగా ఆదరించారు.
అవును.
కేజీఎఫ్ యష్ ఇక్కడ పెద్ద స్టార్ అయిపోయాడు ఇప్పుడు.
అవును.
సో అట్లా ఏ భాష అయినా సరే, ఇంకా హిందీ సినిమాలు చూసుకుంటే ఒక ప్రేమ పావురాలు కానివ్వండి, అంతకుముందు కానివ్వండి, చాలా సినిమాలు ఇక్కడ కూడా తెలుగు వర్షన్ రిలీజ్ చేసినప్పుడు చాలా బాగా ఆదరించేవాళ్ళు.
అదే స్థాయిలో మన ఎ- ఎట్లయితే తమిళ సినిమాల తెలుగు డబ్బింగ్ని మనం ఎంత బాగా ఆదరిస్తున్నామో తమిళులు మన సినిమాని ఎందుకు ఆదరించరు అనేది ఒక ప్రశ్న. పైగా వాళ్ళ సినిమా ఇక్కడ రిలీజ్ అవుతుందంటే ఇక్కడ తెలుగు సినిమాల తెలుగు స్టార్ల సినిమాలు రిలీజ్ అవుతున్నప్పుడు ఒక రకంగా ఘర్షణ వాతావరణం నెలకొంటూ ఉంటుంది.
హ్మ్.
సో ఆ సినిమాని ఎవరైతే తమిళ డబ్బింగ్ని ఇక్కడ రిలీజ్ చేస్తున్నారో డిస్ట్రిబ్యూటర్లు ఎక్కువ మంది పెద్దవాడు ఇక్కడ పెద్దవాళ్ళే రిలీజ్ చేస్తుంటారు అనమాట.
అవును.
సో దాంతో ఈ డిస్ట్రిబ్యూటర్ల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
సో కానీ అయినప్పటికీ కూడా మొదట మన తెలుగు సినిమాకి ఎక్కువ థియేటర్లు ఇచ్చి తర్వాత మిగతా లాంగ్వేజ్ సినిమాలకి ఇవ్వండి థియేటర్లు. ప్రయారిటీ అనేది మన స్థానికంగా మన లోకల్గా మన హీరోకి ఇవ్వాలి కదా అని మన వాళ్ళు ఫైట్ చేయాల్సిన పరిస్థితి. అట్లా గతంలో చాలా జరిగాయి. ఈవెన్ గోట్ అనే సినిమా రిలీజ్ అయినప్పుడు తెల్లవారుజాము నాలుగు గంటల షోలకు కూడా మన వాళ్ళు వెళ్ళారంటే సో ఎంతగా ఆదరిస్తారు.
అవును.
మామూలుగా అయితే మన తెలుగు హీరోలు వీళ్ళ సినిమాలు రిలీజ్ అయ్యి మిడ్ నైట్ షోలు వేశారు, లేదా తెల్లవారుజాము షోలు వేశారు, అందుకని జనం చూశారంటే ఓకే మన తెలుగు హీరోలు అనుకోవచ్చు. కానీ ఒక తమిళ హీరో సినిమా కూడా నాలుగు గంటలకి ఆ టైంలో నిద్రలేసి ఎన్ని గంటలకు లే నిద్ర లేవాలి, ఎన్ని గంటలకు బయలుదేరాలి, మరి వాళ్ళు రెండు గంటలకు నిద్ర లేస్తే కానీ నాలుగు గంటల షోకి వెళ్ళలేరు.
హ్మ్.
సో అలాంటి ఇది మన వాళ్ళు అంత బాగా ఆదరిస్తారు. ఎక్కువ థియేటర్లు కూడా ఇచ్చేశారు. గోట్ సినిమా చూసుకుంటే ఎక్కువ థియేటర్లు, అలాగే చాలా సినిమాలు అంతే మ్యాక్సిమం థియేటర్లు. ఒక శంకర్ సినిమా రిలీజ్ అవుతుందంటే, ఒక రజనీకాంత్ సినిమా రిలీజ్ అవుతుందంటే, ఒక కమల్ హాసన్ సినిమా రిలీజ్ అవుతుంటే ఎక్కువ థియేటర్ మన వాళ్ళు వాటి కేటాయిస్తూ ఉంటారు. వేరాజ్ తమిళంలో చూసుకుంటే రాజమౌళి సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు లేదా ప్రభాస్ సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు మాత్రమే కాస్త థియేటర్లు అనేవి వాళ్ళకున్నటువంటి నేషనల్ వైడ్ ఏదైతే రికగ్నిషన్ ఉందో, పాపులారిటీ ఉందో, ఆ తెలుగుకు సంబంధించినంతవరకు ఆ ఇద్దరికి అంటే ఆ డైరెక్టర్కి ఆ హీరోకి మాత్రమే తమిళనాడులో కొంచెం క్రేజ్ ఉంది.
హ్మ్. హీరోకి. హ్మ్.
వాళ్ళదానికి కాస్త థియేటర్లు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. సో ఇప్పుడు దేవర మీరు అన్నట్టు మనం ఎంత చెప్పుకున్నాం ఇందాక, అంటే ఆల్రెడీ డెబ్భై ఐదు కోట్ల రూపాయలు వచ్చేసాయి అని చెప్పేసి, మరి అందులో తమిళనాడు వాటా ఎంత అంటే చాలా తక్కువ.
హ్మ్. కోట్లు. హ్మ్. హ్మ్.
అందులో టెన్ పర్సెంట్ వాటా కూడా తమిళనాడులో లేదు. ఎందుకని? అక్కడ ఈ సినిమాకి లభించినటువంటి థియేటర్ల సంఖ్య చాలా తక్కువ.
హ్మ్.
అదే రోజు సేమ్ అంటే సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ మేళయగన్ అని చెప్పేసి కార్తీ సినిమా రిలీజ్ అవుతుంది.
ఓకే.
తెలుగులో అదే సినిమా ఇక్కడ ఇరవై ఏడు కాకుండా ఇరవై ఎనిమిదో తేదీ రిలీజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ దేవర ఉంది.
దేవర.
సో దేవర ఉండి దాంతో పోటీ పడి నెగ్గడం కష్టం.
హ్మ్.
పైగా దానికి ఉన్న హైప్ రీత్యా థియేటర్లు కూడా ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ థియేటర్లు తెలుగు రాష్ట్రాల్లో దేవర రిలీజ్ అవుతుంది.
హ్మ్.
అందు గురించి కూడా వాళ్ళు ఎందుకైనా మంచిది అని చెప్పి అందులోనూ సింగిల్ స్క్రీన్ థియేటర్లో చాలా తక్కువగా దొరుకుతున్నాయి. ఏవో మల్టీప్లెక్స్లో మాత్రమే కాస్త ఎక్కువ దొరుకుతున్నాయని చెప్పి మనకి అందుతున్నటువంటి సమాచారం. సో కార్తీ సినిమా చిన్న సినిమా అయినప్పటికీ కూడా కార్తీ సినిమాకే వాళ్ళు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి చేస్తున్నారు. సో మళ్ళీ ఇక్కడ కూడా లోకల్ వాళ్ళ లోకల్ హీరో ఓకే, కానీ దేవర సినిమా ఎక్కడ, సత్యం సుందరం మెళయగన్ సినిమా ఎక్కడ అని చాలామంది ప్రశ్నిస్తున్నారు.
అవును.
సో మనం ఎప్పుడూ కూడా మన స్థాయిని వాళ్ళు తక్కువగానే చూస్తారు. అందుగురించే వాళ్ళు ఎంత ఫైట్ చేసినా, దేవర్ని అక్కడ రిలీజ్ చేసిన డిస్ట్రిబ్యూటర్ ఎంత ఫైట్ చేసినా ఆయన వల్ల కావట్లేదు అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. అంటే నాలుగు వందల లోపు థియేటర్లే, అది కూడా మల్టీప్లెక్స్లు, సింగిల్ స్క్రీన్స్ అన్నీ కలుపుకొని, అందులో సింగిల్ స్క్రీన్ వాటా చాలా తక్కువ మళ్ళీ రిలీజ్ అవుతున్న దాంట్లో.
ఓకే.
అందువల్లే దీని అంటే ఓపెనింగ్స్ ఏవైతే ఉండో దేవర ఓపెనింగ్స్లో తమిళనాడు వాటా చాలా తక్కువగా, తమిళ వర్షన్ వాటా చాలా తక్కువగా కనిపిస్తుంది.
తక్కువగా.
దీంతో పోల్చుకుంటే కన్నడ వాటా చాలా ఎక్కువగా ఉంది దేవర.
ఓకే.
అక్కడ దేవరలో చాలా ఎక్కువ సంఖ్యలో థియేటర్లు రిలీజ్ అవుతున్నాయి కర్ణాటకలో. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, అంటే మన సినిమాని కన్నడ వాళ్ళు ఓన్ చేసుకున్నట్టు తమిళనాడు వాళ్ళు ఎప్పుడు ఓన్ చేసుకోవట్లే.
తమిళనాడు.
తమిళనాడులో ఉండే తెలుగు వాళ్ళు మాత్రమే ఆ సినిమాను మన తెలుగు సినిమా రిలీజ్ అవుతుంది అనుకుంటారు తప్ప ఇంకా జూనియర్ ntr ఎవరు, ఇంకొకరు హీరో ఎవరు అన్నట్టే తమిళ తమిళలో పరిస్థితి ఉంటుంది. సో కల్కి మాత్రం కొంచెం అది బాగా టాక్ వచ్చి బాగా ఇదైంది కాబట్టి మొదటి రోజు కంటే అక్కడ రెండో రోజు నుంచి తప్పనిసరి పరిస్థితుల్లో దానికి థియేటర్లు దక్కాయి అక్కడ.
ఓకే.
అది కూడా ప్రభాస్, అదే చెప్పాను ఇందా మీకు చెప్పాను కదా, అయితే అది ప్రభాస్ సినిమా అయి ఉండాలి, లేకపోతే రాజమౌళి సినిమా అయినా ఉండాలి, అప్పుడే కాస్త థియేటర్లు దొ దొరుకుతాయి.
రాజమౌళి సినిమా.
సో కల్కితో పోల్చుకుంటే ఇప్పుడు మళ్ళీ దేవరకు చాలా తక్కువ సంఖ్యలోనే థియేటర్లు దొరికాయని చెప్పాలి. సో అంటే ప్రభాస్ యొక్క పాపులారిటీ పోల్చుకుంటే అక్కడ తమిళనాడులో జూనియర్ ntr పాపులారిటీ కాస్త తక్కువే.
తక్కువ.
సో అయినప్పటికీ కూడా ఇప్పుడు ట్రిపుల్ ఆర్ తర్వాత ఏదైతే మనం క్రేజ్ వచ్చింది, ఇమేజ్ వచ్చింది జూనియర్ ntr అనుకుంటున్నామో అది తమిళనాడులో కనిపించట్లేదని అనుకోవాలి. సో ప్రస్తుతం దేవర అక్కడ రిలీజ్ అవుతున్నటువంటి థియేటర్ల సంఖ్య పరంగా చూసుకుంటే, సో ఇప్పుడు మనకు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇందాక డెబ్బై ఐదు కోట్లు అని చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఆల్రెడీ ఎయిటీ క్రోర్స్ క్రాస్ అయిపోయిందని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం.
Okay.
So Devara pre sales పరంగా దానికి వచ్చినటువంటి కలెక్షన్స్, సో మొత్తానికి రికార్డ్ అంటే సలార్ని మించి ఫస్ట్ డే ఇది ఎక్కువ వసూలు చే చేయబోతూ ఉంది.
కలెక్షన్స్. కలెక్షన్స్.
సో ట్రిపుల్ ఆర్ తర్వాత అంటే ట మొత్తం ఇండియా వైజ్గా చూసుకున్నప్పటికీ కూడా ఫస్ట్ డే కలెక్షన్స్ పరంగా టాప్ ఫైవ్లో నిలవబోతుంది. అది టాప్ ఫైవ్లో ఫిఫ్త్ ప్లేసా, ఫోర్తా, థర్డా, సెకండా అనేది రేపుడుకు కానీ మనకి తెలియదు.
ఫోర్త్, థర్డ్, సెక్
ఎందుకంటే రేపే కాబట్టి రిలీజ్ అవుతా ఉంది.
తెలీదు. అవును. హ్మ్.
సో రేపు రిలీజ్ అవ్వాలి నైట్, రేపు నైట్ అంటే ఎల్లుండి మార్నింగ్ కానీ మనకి figures, total figures first day ఎంత టోటల్ ఫిగర్స్ అనేవి మనకి శనివారం మార్నింగ్కి తెలుస్తాయి.
అవును.
సో అప్పుడు దాకా ఇప్పుడు ఏ అయితే అడ్వాన్స్ సేల్స్ ఉన్నాయో ఆ లెక్కలు మాత్రం మనకు వస్తూ ఉన్నాయి.
పెరుగుతూ ఉన్నాయి కూడా.
ఇప్పటికే హైదరాబాద్లో కూడా ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయినాయి.
హ్మ్.
మొదటి రోజు సంబంధించినటువంటి sales ninety five percent close అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఓన్లీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. సో అవి కూడా నాకు తెలిసి అయిపోతాయి, కొద్ది గంటల్లో అవి కూడా అయిపోతాయి. సో మొత్తానికి దేవర ప్రీసేల్స్ పరంగా సూపర్ ఫామ్లో ఉన్నాడు.
హ్మ్.
కానీ తమిళనాడులో మాత్రం చాలా మామూలు స్థాయిలో ఉన్నాడు.
కొంచెం హ్మ్.
అక్కడ సేల్స్ కూడా అంటే తక్కువ థియేటర్లు ఉన్నాయి, అలాగే సేల్స్ కూడా అంత కర్ణా కర్ణాటకతో పోలిస్తే పెద్ద ఊపులో లేవు.
సేల్స్ కూడా. హ్మ్.
సో ఆ మేరకు మనం అర్థం చేసుకోవచ్చు. సో తెలుగు స్టార్లు, తెలుగు నటులకి తమిళులు ఎలాంటి ఇంపార్టెన్స్ ఇస్తారు, సో మన హీరోల స్థాయి అక్కడ ఏంటి అనేది, అదే వాళ్ళ హీరోలని మనం నెత్తిన పెట్టుకుంటాం.
అండ్ అవును.
ఇది చాలా క్లియర్గా మనకు కనిపిస్తూ ఉన్నటువంటి ఒక వాస్తవం.
అవును. హ్మ్.
మరి చూద్దాం, దేవరకి కనుక టాక్ వచ్చిన తర్వాత మొదటి రోజు కాకుండా రెండో రోజు అయినా సరే ఏమైనా పెరుగుతాయేమో థియేటర్ల సంఖ్య తమిళనాడులో అనేది చూడాలి మరి.
Okay. Thank you sir.
Thank you.